నమస్తే, welcome to MNR skill channel. Employee service rules, ఉద్యోగులకు ఉపయోగపడే service rules సందేహాలు మరియు సమాధానాలు, భాగం 1, part 1. Please watch, like, share, comment and subscribe our channel. ప్రశ్న 1: ఉద్యోగి రెగ్యులర్ ఇంక్రిమెంట్ ముందు రోజే రిటైర్మెంట్ అయితే ఆ ఇంక్రిమెంట్ను కూడా పేలో కలుపుకొని పెన్షన్ లెక్కిస్తారా అనే ప్రశ్నకు జవాబు: అలా మంజూరు చేసే ఇంక్రిమెంటు నోషనల్ ఇంక్రిమెంటు. దీన్ని పేలో కలుపుకొని పెన్షన్ లెక్కిస్తారు. కానీ ఏ ఇతర ప్రయోజనాలకు దీన్ని పరిగణించరు, రూల్ 32 ప్రకారం. ప్రశ్న 2: కంపన్సేట్ అలవెన్స్ ఎప్పుడు మంజూరు చేస్తారు అన్న ప్రశ్నకు జవాబుగా, సాధారణంగా డిస్మిస్ మరియు రిమూవ్ చేసిన ఉద్యోగికి పెన్షన్ లేదా గ్రాట్యుటీ లభించదు. కానీ కొన్ని అసాధారణ సందర్భాల్లో చేసే డిస్మిస్ are remove చేసే అధికారి ఉద్యోగికి ఇన్వాలిడ్ పెన్షన్ లేదా గ్రాట్యుటీలో 2/3 మించకుండా మంజూరు చేయవచ్చు. ప్రశ్న 3: ఉద్యోగి ఎక్కువ సర్వీస్ చేస్తే ఎక్కువ వెయిటేజీ ఇస్తారా అన్న ప్రశ్నకు జవాబు: సూపర్ యాన్యుయేషన్ ద్వారా రిటైర్ అయిన ఉద్యోగులకు వారి సర్వీస్తో నిమిత్తం లేకుండా ఫుల్ పెన్షన్ను పొందడానికి సరిపడు సర్వీసుకు మించకుండా, అంటే 33 సంవత్సరాలు మించకుండా వెయిటేజీ కలుపుతారు. అంటే 33 సంవత్సరాలకు తక్కువ పడితే సర్వీసు 5 సంవత్సరాలకు మించకుండా వెయిటేజీ కలుపుతారు. అనగా 28 సంవత్సరాలు సర్వీసు ఉన్న వాళ్ళు కూడా ఫుల్ పెన్షన్కి అర్హులన్నమాట. ప్రశ్న 4: స్థానికతను ఎలా నిర్ణయిస్తారు? దీనికి జవాబుగా జీవో నెంబర్ 674, తేదీ 20-10-1975, అలాగే జీవో నెంబరు 168, తేదీ 10-3-1977 ప్రకారం ఒక వ్యక్తి నాలుగో తరగతి నుండి 10వ తరగతి వరకు గల 7 సంవత్సరాల కాలంలో ఏ జిల్లాలో ఎక్కువగా చదివితే అది అతని స్థానిక జిల్లాగా గుర్తించాలి. అనగా 7 సంవత్సరాలలో 4 సంవత్సరాలు ఏ జిల్లాలో చదివితే అదే స్థానిక జిల్లా అవుతుంది. ప్రశ్న 5: ఎక్స్ట్రాడినరీ లీవ్ EOL పెట్టిన కారణంగా ఇంక్రిమెంట్ నెల మారితే తిరిగి పాత ఇంక్రిమెంట్ నెల ఎలా పొందవచ్చు? దీనికి జవాబుగా జీవో నెంబర్ 43, తేదీ 5-2-1976 ప్రకారం వైద్య కారణాలతో ఎక్స్ట్రాడినరీ లీవ్ EOLలో ఉన్నప్పటికీ సంబంధిత వైద్య ధృవపత్రాలతో DEO గారి ద్వారా సిఎస్సికి ప్రపోజల్స్ పంపి అనుమతి పొందితే పాత ఇంక్రిమెంట్ నెల కొనసాగుతుంది. 180 రోజులకు మించిన ఎక్స్ట్రాడినరీ లీవ్ అయితే విద్యాశాఖ కార్యదర్శి నుండి అనుమతి పొందాలి.